నేను ఈ ఫిఫ్టీ డేస్లో madam five five kgs sixty grams తగ్గాను without any regrets.
హ్మ్. <chuckles>
I reduce my weight. Next tensions లేకుండా ప్రశాంతంగా ఉండటానికి మీరు ఒక చెప్పేటువంటి మీటింగ్స్, తర్వాత మీరు చేయించేటువంటి యోగా, జుంబా ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతాయి. ఒక విమెనే అసలు వాస్తవంగా అష్టావధానం చేస్తారంటారు చూసారా, అంటే అటు జాబ్ చూసుకోవాలి, ఇటు పిల్లల్ని చూసుకోవాలి, ఇటు సంసారాన్ని చూసుకోవాలి, ఇటు రిలేటివ్స్ని చూసుకోవాలి, ఇటు రెస్పాన్సిబిలిటీస్ని బేర్ చేయాలి.
హ్మ్.
కాబట్టి ఆమె ఫస్ట్ స్ట్రాంగ్గా ఉండాలి. ఉంటే తన చుట్టూ వాళ్ళందరినీ తను స్ట్రాంగ్గా చేయగలదు.
నమస్తే అండి రమాకుమారి గారు. Welcome to NetiSthree.
నమస్తే మేడం.
ఎలా ఉన్నారండి?
హ్యాపీ.
హ్యాపీ. <chuckles> రమాకుమారి గారు, అన్నిటికంటే ఫస్ట్ మీ ఏజ్ చెప్పండి.
నా age sixty two madam.
Sixty two. ఏం చేస్తుంటారు?
నేను హై స్కూల్ హెడ్ మిస్సెస్గా చేసి రిటైర్ అయ్యాను.
ఓకే.
రిటైర్ అయిన తర్వాత ఇంకా కొంచెం నీ పెయిన్స్ అవి స్టార్ట్ అయితే మా ఫ్రెండ్ సంధ్యా శ్రీనివాస్ గారని ఖమ్మంలో ఉంటారు వాళ్ళు, తను చెప్పారనమాట. చెప్తే నేను మీ గ్రూప్లో జాయిన్ అవ్వడం జరిగింది.
ఓకే. ఆ, రమా గారు, ఇప్పుడు వరకు అంటే I guess fifty days అయినట్టుంది. అసలు ఎంత వెయిట్ రెడ్యూస్ అయ్యారు?
నేను ఈ ఫిఫ్టీ డేస్లో madam five point six
six.
grams అంటే ఫైవ్ కేజెస్ సిక్స్టీ గ్రామ్స్ తగ్గాను.
హ్మ్. ఓకే. రమా గారు, ఈ జర్నీలో ఆహ్, ఎక్కడన్నా బాగా ఆకలేసేయడం, లేదా అరే ఈ ఫుడ్ నేను తినట్లేదా అని అనిపించడం అట్లాంటివి ఏమన్నా జరిగినాయా?
అస్సలకే జరగలేదు మేడం, అస్సలకే.
<chuckles>
I'm eating everything, I'm enjoying every food item, sweets అన్నీ.
nice.
ఇంకా ఫంక్షన్స్కి వెళ్తే కూడా హాయిగా తినేస్తున్నా.
హ్మ్. ఈ ఈ యొక్క జర్నీలో ఆహ్, మీరు స్టార్టింగ్‌లో కొంచెం ఇబ్బంది పడినట్టు అన్ ఉన్నారు. అంటే కొద్దిగా గ్యాస్ట్రిక్ ఇష్యూస్ అట్లా వచ్చినాయి. అంటే ఎందుకు గుర్తున్నారు అంటే మీరు నాకు బాగా, అలా వచ్చినప్పుడు చాలా మంది ఏంటంటే బ్యాక్ స్టెప్ ఏసేస్తారు. సార్ట్ ఔట్ చేసుకోరు. ఎందుకు ఇష్యూ వచ్చింది? ఏ ఫుడ్‌ని మనము కొద్దిగా అవాయిడ్ జేయాలా? ఏ ఫుడ్‌ని మనం యాడ్ జేయాలా? ఇలాంటి ఇవి కొంచెం టైమ్ టేకెన్. మీకేం పడుతున్నాయి? ఏం పడట్లేదనేది మనం అబ్జర్వ్ చేసుకోవాలి. ఇలా అవుతున్నప్పుడు చాలా మంది ఆహ్, లేదు లేదు నాకు వద్దు అలాంటి ఆహ్, కంక్లూజన్స్‌కొచ్చేస్తారు ఎమ్మటనే. కానీ మీరు మాత్రం ఒక వన్ వీక్ అయినా సరే నీట్‌గా అబ్జర్వ్ చేసుకొని, ఏంటి నాకు ఇష్యూ? ఏ ఫుడ్ గ్రూప్ నాకు పడట్లేదని ఫైండ్ ఔట్ చేసుకొని, అండ్ తర్వాత మేమిచ్చిన సజెషన్స్ తీసుకొని డెడికేటెడ్‌గా ఫాలో అయ్యారు. నాకు అది మీలో బాగా నచ్చిన విషయం అన్నమాట.
Thank you. Thank you madam.
ఆ పీరియడ్‌లో అసలు మీరేమనుకున్నారసలు?
అంటే కాదు మేడం. అప్పుడు నాకు cabbage three times raw food తినేసరికి నాకు కొంచెం గ్యాస్ ఇష్యూ వచ్చింది. ప్లస్ నైట్ కూడా ప్రోటీన్ ఎక్కువగా తీసుకున్నప్పుడు కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూ వస్తే మీరు చెప్పారప్పుడు. ఆహ్, మీరు ఏజ్ కొంచెం ఎక్కువ కదా! కొంచెం తక్కువ చేయండి నైట్ అని చెప్తే అది ఫాలో అయ్యాను. నేను ఏదైనా ఒక నిర్ణయం లైఫ్‌లో తీసుకుంటే I don't go back madam. అది ఎంత కష్టమైనా కూడా I will do it.
హ్మ్.
అది అది నాకొక అంటే మొదటి నుంచి కూడా ఉందది.
హ్మ్. సో, అది ఉండడం వల్లనే మీరు చక్కగా జర్నీ చక్కగా కంప్లీట్ చేశారు.
ఆ స్ ఆ
ఇంకొక టెన్ డేస్ ఉందనుకోండి. <chuckles> రైట్.
అంతే. అంతే మేడం.
ఓకే. రమ గారు, మీకు నేటి స్త్రీలో అసలు నచ్చిన విషయం ఏంటి? అంటే మన ఫుడ్డా, గ్రూప్స్ ఉంటున్నాయి, సెషన్స్ అవుతున్నాయి, ఛాలెంజెస్ అవుతున్నాయి. మీకు బాగా నచ్చిన విషయం ఏంటి?
నాకైతే అన్నీ నచ్చాయి madam. First thing food. Second thing your your smiling face to receive all the participants. And then గ్రూప్‌లో రాణి మేడం కానీ, మన ప్రశాంతి మేడం కానీ వీళ్ళందరూ కూడా చాలా చాలా కోఆపరేటివ్ అనమాట. If you drop a message immediately they will connect to us and clarify our doubts.
హ్మ్. హ్మ్.
So, అది నాకు బాగా నచ్చింది. అంటే they are very much engaged with the ah, candidates.
Yes. Yes.
అది.
అండ్ రమ గారు, నాకు తెలిసి మీరు అంటే only three meal a day. అంటే మన ఈ మామూలుగా లిక్విడ్ ఫాస్టింగ్స్ అవుతాయి. ఇంకా ఛాలెంజెస్ అన్నీ చేస్తాం. But as per your gut మనం త్రీ మీల్ ఎ డేతోనే చక్కగా ఈ ఒక ఫిఫ్టీ డేస్‌లో మీరు ఫైవ్ పాయింట్ సిక్స్ రెడ్యూస్ అయ్యారు. ఇంచ్ లాస్ గమనించారా అండి?
అవును మేడం. అహా! మేడం హ్మ్, ఈ మే మీరు ఛాలెంజెస్ పెట్టారు. ఏవి త్రీ మీల్ డే అని టూ మీల్ ఎ డే అని, వన్ మీల్ ఎ డే అని, లిక్విడ్ ఫాస్టింగ్ అని, ఆహ్, వన్ డే ఫాస్టింగ్ అని ఇవన్నీ పెట్టారు. కానీ ఎందుకో నాకు నా హెల్త్ సపోర్ట్ చేస్తుందో చేయదో అని చెప్పేసి నేను జాయిన్ అవ్వలేదు. అవన్నీ చేయలేదు వాస్తవంగా.
అవును.
What is routine work మాత్రమే నేను చేశాను. అది కూడా by taking advice of you your group ah, madams.
హ్మ్.
So, I am happy uh, with all your meetings and then uh, suggestions and then food habits. I'm so happy. Without any, I reduce my weight.
Thank you అండి. ఇంకొక్కసారి రిపీట్ చేయండి.
Without any regrets, I reduce my weight.
<chuckles>
యాక్చువల్‌గా నేను ఈ లిక్విడ్ అది ఆహ్, న్యూట్రిషన్ లిక్విడ్స్ ఇదివరకు ట్రై చేశాను మేడం.
Thank you madam. ఓకే. హ్మ్.
ఒక మంత్‌లో కొంచెం తగ్గాను. తర్వాత నేను అది చేయలేకపోయాను.
హ్మ్.
సో, అది చేసిన తర్వాత కూడా నాకేం రిజల్ట్ రాలే. సో, ఇది కూడా అలాగే ఉంటుందేమో, సరే ట్రై చేద్దాం. వాస్తవంగా రూపం బ్యాచ్‌లో నేను జాయిన్ అయిదాం అనుకున్నా. కానీ I can do it or not అనేటువంటి దాంట్లో నేను మూలంలో జాయిన్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
జాయిన్ అయితే so I'm happy, no words to express.
Thank you. అయితే ఇంచ్ లాస్ గమనించారా? అంటే వెయిట్ గురించి మాట్లాడుతున్నాం మనం. ఇంచ్ లాస్ గమనించారా బాడీలో?
ఇంచ్ లాస్ అంటే నేను ఎప్పుడు కొలుసుకోలేదు మేడం. ఫస్ట్లో కొలుచుకున్నాను, తర్వాత నేనేం కొలుచుకోలేదు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఈ యొక్క కాలర్ బోన్స్, తర్వాత హ్యాండ్స్ కొంచెం థిన్ అవ్వడం అవైతే ఉన్నాయి మేడం.
హ్మ్. హ్మ్.
కొంచెం బెల్లీ కూడా కొంచెం తగ్గింది, but I'm not counting with tape.
హ్మ్. హ్మ్. ఓకే. అమ్మ, మీరు జాయిన్ అయ్యేటప్పుడు నీ పెయిన్స్ ఉన్నాయి. అసలు మెయిన్ నేను దానికే జాయిన్ అవుతున్నాను అన్నారు. అయితే అసలు ఇప్పుడు ఎలా ఉన్నాయి?
అవునండి.
పెయిన్స్ ఎలా ఉన్నాయి?
పెయిన్స్ అయితే దాదాపు తగ్గినట్టు అనిపిస్తున్నాయి మేడం. కాకపోతే అది ప్రూవెన్ రికార్డ్, అరిగినాయి అనేటువంటిది.
హ్మ్. అవును. అవును.
కాకపోతే ఇప్పటికైతే నేను I can sustain with with that.
హ్మ్. ఎక్కువ బాధించకుండా, అంటే ఇంతకు ముందున్నంత హెవీగా పెయిన్ అయితే లేదు గదా!
లేదు, లేదు, లేదు. అంటే it may be with yoga or it may be with food, it may be with our regularity in doing yoga and then food habits అని అనుకుంటున్నా నేను.
హ్మ్. food. హ్మ్. హ్మ్. డెఫినైట్‌లీ మనకి ఎప్పుడైనా సరే ఫుడ్ ప్లస్ వర్కౌట్సే ఆహ్, చాలా మంచి రిజల్ట్ ఇస్తాయన్నమాట. ఎందుకంటే మనం తీసుకుంటాం ఫుడ్‌ని బాడీ బాగా అబ్జార్బ్ చేసుకోవాలంటే మనము ఫిజికల్ యాక్టివిటీ చేయాలి. చేసినప్పుడు అబ్జార్ప్షన్ వేరు. సో, మీరు మంచి ఫ్యాట్స్ తీసుకుంటున్నారు, ప్రోటీన్ తీసుకుంటున్నారు, మంచి విటమిన్స్ ఎళ్తున్నాయి. బట్ అది గట్ మనకు అబ్జార్బ్ అవ్వాలి అంటే ఏదో ఒక యాక్టివిటీ ఉండాలి. సో, ఈ ఏజ్‌లో కూడా మీరు మంచిగా యోగా చేశారు కాబట్టి యెస్, రెండు కంబైన్ అయ్యి మీకు మంచి ఆహ్, రిజల్ట్ అయితే వచ్చింది.
మా యోగా మేడంకైతే నేను చాలా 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 ఆ, కృతజ్ఞతలు చెప్పాలి madam. She so soothing and ఎంత బాగా చెప్తారంటే one and half hour
హ్మ్.
she teaches with with her voice and then exercises with free of cost.
Nice. Nice. Okay.
So నేను చాలా చాలా కృతజ్ఞత చూపించాలి వారికి.
హుహు.
నెక్స్ట్ మీకు, ఎందుకంటే అది ఉన్నా ఇది ఉల్- ఇది ఎక్కువ తింటే కష్టం కదా.
అవునవును. ఆ!
కాబట్టి మీ
అంతే. అంతే కదా! లైక్ అంటే మీరిప్పుడు చాలా లాంగ్ బ్యాక్ నుంచి యోగా చేస్తున్నారు. బట్ ఫుడ్ యాడ్ అయినాకే కదా మీకు మంచి రిజల్ట్ వచ్చింది.
అవును. అవునవును. అంటే
ఎందుకంటే ఏదైనా అంతే. ఇది ఉంటే అది ఉండాలి. అది ఉంటే ఇది ఉండాలి. అండ్ మెయిన్ ఫుడ్ అన్నమాట.
ఇప్పుడు రెగ్యులర్గా యోగా చేస్తున్నాను మేడం.
అంటే సీ సెవెంటీ, ఎయిటీ పర్సెంట్ హ్మ్.
అవును.
సెవెంటీ, ఎయిటీ పర్సెంట్ ఫుడ్. ఎందుకంటే అసలు మనం ఎన్ ఏం తింటున్నాం అనేది డిపెండ్.
అవును.
Then దాన్ని ఎలాగ మనం అబ్జార్బ్ చేసుకోగలుగుతున్నాం అనేది మెయిన్ థింగ్ అన్నమాట.
అవును. అవునవును.
రైట్. ఫైనల్లీ అసలు ఎందుకంటే ఇవాళ మిమ్మ మిమ్మల్ని ఎస్పెషల్లీ ఈ ఫీడ్‌బ్యాక్ అనేది తీసుకోవడం వెనక ఆహ్, మాకు గూడా చాలా స్వార్థం ఉందన్నమాట. ఎందుకంటే చాలా మంది ఇప్పుడు థర్టీస్, ఫార్టీస్ ఆహ్, ట్వెంటీ ఫైవ్ ప్లస్ మన దగ్గర చాలా మందున్నారు. ఏదో ఒక ఎక్స్‌క్యూజెస్ అన్నమాట. అంటే సంథింగ్ ఆర్ అదర్. అక్కడ బ్రేక్ అయింది, ఇక్కడ బ్రేక్ అయింది, ఇట్లా అట్లా. కానీ మీలాంటి వాళ్ళని చూసినప్పుడు అంటే సిక్స్టీ ప్లస్ అయినా కూడా అన్నీ వదిలేసే ఒక టిపికల్ మైండ్‌సెట్ ఉంటది చాలా మందికి. కానీ ఈ ఏజ్‌లో గూడా ఎంతో డెడికేషన్‌తో మీరు చక్కగా చేశారు. ఫైవ్ పాయింట్ సిక్స్ కేజెస్ తగ్గారు. ఇప్పుడు మీరు సజెషన్స్ ఇవ్వాలన్నమాట. అసలు మన దగ్గర అందరూ ఉన్నారు. మన నేటి స్త్రీ మెంబర్స్‌కి అండ్ చూస్తున్న ఫాలోయర్స్‌కి ఎస్పెషల్లీ వుమెన్‌కి అసలు హెల్త్ గురించి మీ సజెషన్స్ ఏంటి?
మేడం, మీ మన నేటి స్త్రీ గ్రూప్ అయితే it is a very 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 best group. ఎందుకంటే మన ఫుడ్లో ఎక్కువ చేంజెస్ లేవు. What we are eating, we are eating with nutritious values. అది ఒకటి మెయిన్. నెక్స్ట్, టెన్షన్స్ లేకుండా ప్రశాంతంగా ఉండటానికి మీరు ఒక చెప్పేటువంటి మీటింగ్స్, తర్వాత మీరు చేయించేటువంటి యోగా, జుంబా ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతాయి. అంటే ప్లస్ అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే విమెన్కి అయితే ఒక విమెనే అసలు వాస్తవంగా అష్టావధానం చేస్తారంటారు చూసారా. అంటే అటు జాబ్ చూసుకోవాలి, ఇటు పిల్లల్ని చూసుకోవాలి, ఇటు సంసారాన్ని చూసుకోవాలి, ఇటు రిలేటివ్స్ని చూసుకోవాలి, ఇటు రెస్పాన్సిబిలిటీస్ని బేర్ చేయాలి.
యెస్.
కాబట్టి ఆమె ఫస్ట్ స్ట్రాంగ్గా ఉండాలి.
అవును.
ఉంటే తన చుట్టూ వాళ్ళందరినీ తను స్ట్రాంగ్గా చేయగలదు అనేటువంటి కాన్సెప్ట్ నాకు చాలా నచ్చుతుంది. దాని ప్రకారమే నేను ఫాలో అవుతున్నాను. సో మన స్త్రీలందరికీ కూడా నేను చెప్పేది అదే, అందరికీ ప్రయారిటీ ఇచ్చి లాస్ట్ ప్రయారిటీ మనది కాకూడదు. మనం ఫస్ట్ ప్రయారిటీ చేసుకొని మన చుట్టూ వాళ్ళందరినీ మనం జాగ్రత్తగా చూసుకోవటానికి చూసుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం.
Yes. Yes madam. Thank you.
ఎందుకంటే Centre point స్ట్రాంగ్గా ఉంటే we can draw circles, any circles we can draw.
Thank you. Yes.
కానీ సెంటర్ పాయింట్ వీక్గా ఉంటే, అంటే ఉమెన్ ఒక ఒక కుటుంబానికి మెయిన్ పిల్లర్.
అవును.
ఆ మెయిన్ పిల్లర్ స్ట్రాంగ్గా ఉంటే ఆ కుటుంబం అంతా చాలా చక్కగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. They can do miracles.
Yes. Yes.
I'm very thankful to you madam.
Always welcome అండి. మే మాకు కూడా చాలా ఆనందంగా ఉంటదన్నమాట. మీలాంటి సీనియర్ సిటిజన్స్ అంత డెడికేటెడ్‌గా చేసి అండ్ ఒక హ్యాపీ ఆహ్, నాకసలు ఏ రిగ్రెట్స్ లేవు నేటి స్త్రీలో జాయిన్ అయినందుకు అని చెప్తుంటే we are very happy and ah, feeling slow so blessed. ఎందుకంటే మాకు ఇది ఆపర్చునిటీనే గదా! ఎంతో మందికి ఇలాంటి ఒక లైఫ్ స్టైల్ అందించాలనేదే మా తపన గూడా. అలాంటి దాంట్లో మీలాంటి పెద్దవారు గూడా ఉండటం మాకు చాలా హ్యాపీ.
మేము పెద్దవాళ్ళం ఏం కాదు, ఫుడ్ హ్యాబిట్స్లో చిన్నవాళ్ళమే.
Thank you madam. Thank <chuckles>
<laughs> You did so many researches regarding the food habits, isn't it? So we just started now.
Yes madam.
మీరు కూడా అంతే. మీరు కూడా స్ప్రెడ్ చేయండి. మీరు నేర్చుకున్నవి అందరికి పంచండి.
మేడం, నేను చెప్పాను, చాలా మందికి చెప్పాను. They may join very soon.
Thank you. Thank you, madam. Thank you so much for your time and for your feedback.
Thank you, thank you, madam.